వీడే సముద్రంలో తిరిగే మాయల ఫకీర్ బాబా వశీకర్ చేపగాడు the Cuttlefish. మనోడికి తపస్సు చేయకుండానే దేవుడు అతీత శక్తుల్ని గిఫ్ట్ గా ఇచ్చేశాడు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనోడి అపియరెన్స్ గురించి. ఎందుకంటే వీడు ఊసరవెల్లిలాగా రంగులు మార్చేస్తాడు. అంతేకాదు పరిసరాలకు అనుగుణంగా వాడి స్కిన్ టెక్స్చర్ ని కూడా మార్చుకొని చాలా పకడ్బందీగా దాక్కోగలడు. దీనికి తోడు మనోడు వంటి నిండా రంగులు వేగంగా మారుస్తూ చిన్న చిన్న చేపల్ని పీతల్ని హిప్నోటైజ్ చేసి మరీ తన వశపరుచుకొని లపక్కున దాడి చేసి తినేస్తాడు. ఇకపోతే వాడి కంటి చూపు, ముఖ్యంగా డబ్ల్యూ ఆకారంలో ఉండే వాడి విచిత్రమైన కనుపాపలతో ముందు వెనుక 360 డిగ్రీస్ లో అన్ని యాంగిల్స్ ని ఒకేసారి చూడగలడు. వీడు ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ అయ్యాక క్రికెట్ స్టేడియంలో ఎక్కడో కూర్చున్న అందమైన అమ్మాయిల్ని కెమెరామ్యాన్ క్యాచ్ చేసినట్టు మైళ్ళ దూరంలో ఉన్న టార్గెట్ ని కూడా ఈజీగా చూడగలడు. వీళ్ళలో ఫ్లాంబాయింట్ అనే ఒక స్పెషల్ తెగకు చెందిన కటల్ ఫిష్ గాడు చూడడానికి విచిత్రమైన రంగులతో భలే క్యూట్ గా కనిపిస్తాడు. కానీ వాడి ఒంట్లో అతి భయంకరమైన టెట్రోడోటాక్సిన్ అనే విషం ఉంటుంది. అది 1 మిల్లీగ్రామ్ ఉంటే చాలు మనల్ని టికెట్ లేకుండా యమలోకానికి VIP సీట్లో కూర్చోబెట్టి పంపించేస్తది.